బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి ఆదేశానుసారం మేకల కడారి యాదవ్ నామినేషన్ ఉపసంహరించుకోవడం జరిగిందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి తెలిపారు. బీజేపీ అభ్యర్థి గుజ్జల ప్రేమేందర్ రెడ్డికి తన మద్దతు పలుకుతున్నట్లు తెలిపారు. భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఉప ఎన్నికల్లో భాగంగా కాజీపేటకు చెందిన మేకల కడారి యాదవ్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ వేశారని, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి ఆదేశానుసారం సోమవారం తన నామినేషన్ ఉపసంహరించుకున్నారని తెలిపారు. మేకల కడారి యాదవ్ మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జి కిషన్ రెడ్డి ఆదేశానుసారం ఎమ్మెల్సీ నామినేషన్ను ఉపసంహరించుకోవడం జరిగిందని చెప్పారు. బీజేపీ అభ్యర్థి గుజ్జల ప్రేమందర్ రెడ్డికి బీఫామ్ ఇవ్వడంతో తన నామినేషన్ ఉపసంహరించుకుంటున్నారని తెలిపారు. జరగబోయే ఎన్నికలలో బీజేపీ పార్టీ అభ్యర్థి గెలుపునకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో నాగని శ్రీనివాస్, బుగ్గరాజు, జిల్లా కోశాధికారి ఫకీర్ మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికలు వచ్చేసినాయి కాబట్టి భారతీయ జనతా పార్టీకి సపోర్ట్గా మరి ఇండిపెండెంట్గా ఈరోజు నామినేషన్ వేసిన కేదార్ యాదవ్జీ మరి నరేంద్ర మోదీ గారు మరియు భారతీయ జనతా పార్టీ నుండి పోటీ చేసినటువంటి ప్రేమేందర్ రెడ్డి గారికి మద్దతుగా వారి నామినేషన్ కూడా వారు విత్డ్రా చేసుకోవడం జరిగింది. మరి వారికి భారతీయ జనతా పార్టీ మరియు నల్గొండ భారతీయ జనతా పార్టీ శాఖ తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి
ఇప్పుడు జరిగేటువంటి ఎమ్మెల్సీ పట్టభద్రుల బై ఎలక్షన్స్లో నేను నామినేషన్ వేయడం జరిగింది. తర్వాత భాజపా పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా శ్రీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారిని లేటుగా ప్రకటించడం జరిగింది. అంతకుముందే నేను నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు మరి రాష్ట్ర భాజపా అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు గంగాపురం కిషన్ రెడ్డి గారు భాజపా రాష్ట్ర పార్టీ కేంద్ర కమిటీ మరి మీరు విత్డ్రా చేసుకోండి, పార్టీ మీకు అండగా ఉంటుంది, ప్రేమేందర్ రెడ్డి గారి గెలుపు కోసం మీరు పనిచేయండి, భవిష్యత్తులో పార్టీ పరంగా మరి మీకు అండగా ఉంటామని చెప్పడం వల్ల ఈరోజు మరి నల్లగొండ భాజపా అధ్యక్షుల వారు నాగం వర్షిరెడ్డి గారు వారి యొక్క టీంలో మరి కలెక్టరేట్లో ఈరోజు నా నామినేషన్ విత్డ్రా చేసుకోవడం జరిగింది.
అన్న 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 ప్రెస్ మీట్ నడుస్తుంది అన్న, కేదార్ యాదవ్ తను మాట్లాడిస్తాను.